హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అమర్దీప్ గారి అభిమానుల గురించి అండి. ముఖ్యంగా అమర్దీప్ గారి అభిమానులకు ఒక విషయం నేను చెప్పదలుచుకుంటానండి. ఏంటి అంటే మీకందరికీ ముఖ్యంగా నేను thanks, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. ఎందుకు అంటే అమర్దీప్ గారి వీడియోస్ ఎప్పుడైతే నేను చేయడం మొదలుపెట్టానో, అంటే అమర్దీప్ గారిని కావాల్సిగా నేనేం పొగడలేదు, ఆయన క్యారెక్టర్ ఏది ఉందో అదే చెప్పాను. దానివల్ల నాకు ఫస్ట్ 1000 సబ్స్క్రైబర్స్ రావడం జరిగిందండి. అమర్దీప్ గారి అభిమానులే 75% దాంట్లో ఉంటారని నాకు తెలుసు. ఆ అభిమానులకు ధన్యవాదాలు చెప్తాను. మళ్ళీ ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే అమర్దీప్ గారి ఆ వీడియోలు చేయడం వల్ల నాకు 4000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయ్యాయండి. తర్వాత కొద్ది రోజులకి బిగ్ బాస్ షో కంప్లీట్ అయిపోయింది. తర్వాత నేను అమర్దీప్ గారి టాపిక్ స్టాప్ చేసి వేరే వేరే టాపిక్, రాజకీయాల టాపిక్ ఎంచుకున్నానండి. అది ఒక చిన్న ప్రాబ్లం ఎదుర్కొందండి. రాజకీయం టాపిక్ చేస్తా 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 ఏదో కొన్ని వీడియోలు, యూట్యూబ్ వీడియోలు చూసి దాన్ని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి అలా చేస్తూ ఉండేవానండి. అంటే నేను ఏదైతే మంచి అని నాకు అనిపించిందో దాని పక్కే ఫాలో అయికొని పోతానండి. మాది కర్ణాటక, ఆ ఏపీకి నాకు సంబంధం లేకపోయినా ఏపీలో జరిగే దుర్మార్గాలు, అన్యాయాలు ఏదైతే ఉందో అది ప్రజల ముందుకు తీసుకొని రావాలని చెప్పేసి తీసుకొని వచ్చి చేస్తూ ఉంటున్నాండి. అది ఏంటయిందంటే కాపీ మీరు వేరే ఛానల్ని ఇచ్చేసినారు అని చెప్పేసి నాది ఛానల్ని క్యాన్సిల్ అయ్యే పొజిషన్ వచ్చింది అని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళు పెట్టారండి. దానికోసంగా నేను నాకు ఇంతటి సహాయం చేసి నా ఛానల్ గ్రోత్ అయ్యే కారణమైనటువంటి అమర్దీప్ గారి అభిమానులకు ఒకే ఒక చిన్న విన్నపం ఏం చేస్తున్నానంటే, దయచేసి ఈ వీడియోని కాస్త లైక్ చేసి let's keep this channel లేదా I like this channel అని చెప్పేసి దయచేసి మీరంతా కామెంట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇలా కామెంట్ చేయడం వల్ల యూట్యూబ్ వాళ్ళు ఓ వీళ్ళది రియల్ వీడియోసు, వీళ్ళ వీడియోస్లో డెప్త్ ఉంది అని చెప్పేసి ఆలోచన చేసే అవకాశాలు అయితే చాలా ఉన్నాయంట. దయచేసి మీరు ఈ సహాయం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు నెక్స్ట్ బిగ్ బాస్లో కూడా ఏది రియల్ ఉంటే దాని పక్కే ఫాలో అవుతాను. ఇప్పుడు అమర్దీప్ గారిది ఎలా అయితే నేను కరెక్ట్ ఉండేది కరెక్ట్, రాంగ్ ఉండేది రాంగ్ అని చెప్పుకొని వచ్చానో, అలాగే ఎవరిది కరెక్ట్ అయితే వాళ్ళదే కరెక్ట్ అని చెప్తాను, ఏది తప్పు అయితే అదే తప్పు అని చెప్తాను. యా వీడియోస్ చేసినా దయచేసి ఈ ఒక విషయంలో అమర్దీప్ గారు అభిమానులు నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.